ఒరే ఏంటమ్ అసలుడా బాదం పొడి ఎలా వెళ్ళాలి నడిసి అది కాదే హా ఎటువైపు వెళ్ళాలని ఇటే వెళ్ళహా ఇంటి నుంచే కదా వచ్చాను అయితే ఇటెల్లు థ్యాంక్స్ రాడా తమ్ముడు ఏంటన్నాయా బాదం పూడి వెళ్ళాలి ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలి ఏంటి కాలంలో నుంచా పర్వాలేదు బలగట్లేదు ఎలా వెళ్ళాలా

చూడు నీ వల్ల బీడీ కట్ అలా తెడిసిపోయిందో తడలేదు కొట్టింది బీడీ కట్ కొట్టిందా ఓ నా మాది మెలిగాడు నీ వల్ల నాకు ఎన్ని కొత్త విషయాలు తెలిసిపోతున్నాయో నీకు ఏత రాదు కదా నువ్వు ఎందుకు ఆలోకి వచ్చి రాదు తెలుసుకున్నారని మా ఫాదరే తెలుసుకున్నావా ఏది తెలుసుకుని లోపల ఒకటికి లాక్కొచ్చావు కదా వద్దురా బాబు రాదు చేపలు రాదు మరి అవి చేపలు ఇస్తున్నాయని బాక్సులు ఎగురుతున్నాయని రాజేశ్వరరామ్ గారు రాజేశ్వరరామ్ గారు ఆపండి మూడోసారి పిలవడానికి మా చల్ల ఏం కోట్లో ముద్దాయి కాదు ఈ ఇంటి యజమాని ఏంటి ఎలా వచ్చారు కౌలు డబ్బులు చెల్దామొచ్చా వాళ్ళెవరే గుడికి ఏమైనా తీసుకెళ్ళామనుకోండి డైరెక్ట్ గా తీసుకెళ్తే ఎవరికి ఇచ్చేస్తావా మధ్యలో ఉన్న పోతాలకి ఇస్తావా ఇలా ఇచ్చండి ఇలా ఇచ్చేయండి మా సెలవు అది కాదండి వెళ్దామని మా అక్క ఏమైనా మంచాల మల్లేసరి టైప్ అనుకుంటున్నారా ఎవడో పడితే వాడికి కనిపించడానికి గవర్నమెంట్ లేడీస్ అంత కబుకొని బయటకు రు మనీకి ఇచ్చాను పర్వాలేదు ఈయనెవరనుకుంటున్నారు భగవంతునికి భక్తునికి అనుసంధానమైన అమ్మికి అమ్మకి అగరబత్తి మా అక్కకి మీలాంటి వాళ్ళకి మధ్య ఈయనే ఒత్తి అమ్మని మర్చిపోలేము అమ్మకానీ మర్చిపోలేము ఏదర్ నువ్వు అక్కడే నొక్కేత్తనా మా మాకు ఉన్నాయి మాది మేము దాచుకోగలం అడుగడుగున మోసం దగాలతో నిండిపోయిన మన సమాజంలో అరాచక శక్తులు విజృంభిస్తున్నాయి బంధం బంధుత్వాలను సైతం మరిచి అయిన వాళ్ళనే మోసం చేస్తున్న మీ ఆటలు ఇక ఎంతో కాలం సాగబో ఏదో ఒక సీజన్ లో మీ పాపం పండుతుంది వదిలికి దూరం బంధువులే ఇదివరకేదో టీవీలో క్రైమ్ న్యూస్ చదివేవాడు ఈ ఈ అదవకు ఎదవలవాటు ఉంది సడన్ గా ఎంట్రీలు ఎత్తుంటాడు ఆ టీవీ స్టేట్ లో కూడా అలాగే ఎంట్రీలు ఎత్తుంటే నువ్వు అక్కడ ఉన్న యాంకర్లు న్యూస్ రీడర్లు ఈయన చూసి తడుచుకుని జనాలు తెచ్చుకుంటున్నారంట దాంతో మేనేజ్మెంట్ ఈయన పీకి పారేసే మా ఓడు ఖాళీగా ఉన్నాడు కథ మీ దగ్గర పెట్టుకోండి మీ వదిన రికమెండేషన్ చేస్తే నువ్వు పెట్టా మన ఒకటి కార్యక్రమంలో అక్కడ లీక్ చేయడు కదా ఆ ఇటు స్పాట్ లోనే రెచ్చిపోతాడు పక్కెళ్తే మర్చిపోతాడు

అలా ఖాళీ కూతురు కోతులు చల్లముంటే చంద్రముగ్గులా తల పోసుకుని మా అక్క కంటే కుక్తే చచ్చిపోయే తొక్కలో పేలు ఎక్కువైపోయాయి నీకు సాయం చేస్తా అన్నారా నేనే వద్దన్నాను చిన్న పనేగా వాళ్ళ కంచానికి మంచానికి తప్ప ఎందుకు పనికిరా ఇప్పుడేదో పెద్ద పనికి వస్తున్నట్టు ఇదిగో సెలమ్మ తాతారా వాళ్ళు కౌల్ డబ్బులు తెచ్చి ఇచ్చారు ఈ ఏడాది వర్షాలు సరిగ్గా పడక పంటలు బాగా పండలేదు మరి వర్షాలు సరిగ్గా పడకపోవడం ఏంట్రా బానే పడ్డాయి అదే ఇది సరిగ్గా ఇప్పుడు చావలేదు వర్షాలు ఎక్కువ పంటలు బాగా పండలేదంట పంటలు పండకపోతే వాళ్ళు మాత్రం ఎక్కడి నుంచి తెచ్చిస్తారు అన్నయ్య నువ్వు ఊరుకుంటే కుదరదమ్మా నువ్వు అను అలా మొక్కులు పిండి మరి వసూలు చేస్తాను వెళ్ళి వాళ్ళను వెనక్కి పిలవమంటారా ఏంటి నిజం నిలకడ మీద కాకుండా వెంటనే తెలుస్తుంది ఫోన్లే పాప వదిలేయండి సుభద్ర ఏంటి వదిలే ఈ డబల్ తీసుకెళ్ళి లోపల పెట్టామా కాఫీ తీసుకురమ్మంటారా ఇప్పుడు కాఫీ ఏంటి వద్దులే దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకుంటుంటే ఇక మంచితనానికి చోటెక్కడ ఉంటుంది లింగ భేదాలు లేకుండా జరుగుతున్న నేరాల్లో కొంతమంది మహిళలు తీసిపోరు వాళ్ళ సత్తాను చాటుతూనే ఉంటారు ఇది నేటి వైనం ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు ఇతను పొద్దున పేపర్ లో వచ్చిందంట అది మనకు చెప్తున్నాడు అమ్మా ఇది ఇలా తడిచిపోయావేంటి కాలంలో దోస్తారమ్మా వాడెవడో వీని కాలంలో తోసేస్తే అడ్డగడతలు నువ్వేం చేస్తున్నావు ఎవరో ఈయన తోటి కదమ్మా ఈయన ఒక దోస్తాడు ఆయన కాపాడతాం నేను దూకాను కాకినాడలో పిడిగి పడితే గుడివాడలో ఉన్నాడు గుండాగినట్టు వాడిని ఎవడనో కాళ్ళలో దోసేస్తే నా మేనలు బట్టలు వెళ్తాడు పాప మీ ఏతొచ్చు అనుకున్నా ఈయన కూడా దూకేశారండి మరి ఎరా నిజమా అవునమ్మా

నువ్వు కూడా దూరం అయిపోతే నేను బ్రతకలేను వాడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటే భయంగా ఉంది నేనున్నంతకాలం ఏదో విధంగా నెట్టుకొస్తాను వాడున్నంతకాలం నేను బ్రతికుండలేనుగా నువ్వేవనుకోనంటే నాదో మాట ఏమిటి పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుందని మనకు శాస్త్రం ఉంది అచ్చిబాబుకి పెళ్లి చేయొచ్చు కదా మత్తుండి మాట్లాడుతున్నావా వాడికి పెళ్ళేమిటి తప్పేంటి మా ఆడపడుచు వాళ్ళ ఊళ్ళో పిచ్చి ఉండేదంట పెళ్లి చేస్తే కాపురం చేసి మామూలు మనిషి కూడా నీతో అబద్ధం చెప్తాను పైగా మన అచ్చుబాబేమి పుట్టుకుతోనే పిచ్చివాడు కాదుగా పదేళ్ల వరకు బంగారంగా ఉన్నాడు పిల్లలతో ఆడుతూ తలకి దెబ్బ తగలటం వల్ల అలా అయ్యాడే కాని పెళ్లి చేస్తే తప్పకుండా మామూలు మనిషి అవుతాడు నీ నోటు వాక్కుపాలించి వాడు మామూలు మనిషి అయితే నాకింకేం అక్కర్లేదు కాని చూస్తూ చూస్తూ వాణ్ణి చేసుకోవడానికి ఎవరు ముందుకొస్తారు కట్నాలు ఇచ్చుకోలేక కన్ని పిల్లలుగానే మిగిలిపోతున్న పేదింట అమ్మాయిలు ఎంతో మంది ఉన్నారు అలాంటి వాళ్ళలో ఒక మంచి అమ్మాయిని చూద్దాం వాడి తలరాత మార్చే అమ్మాయి ఎక్కడుందో గండని పెద్ద కబుల్ చెప్పా ఆడపిల్ల భయపెడితే హడల్పోతావా నన్ను భయపెట్టింది ఆడపిల్ల అంటే నేను ఆడపిల్లను కదా ముందా బ్యాగుది ఏముందా బ్యాగ్లో మన భవిష్యత్తు సర్టిఫికేట్ ఓ సారీ సారీ అవును ఉద్యోగం కోసం రాజమండ్రి వెళ్ళావు కదా ఏమైంది నా దురదృష్టం నాకంటే ముందే పరిగెడుతుంది నేను వెళ్ళేసరికి ఎవరో జాయిన్ అయిపోయి ఇప్పుడేంటి నీకు రోజింక పని కావాలి అంతే కదా నువ్వు ఇస్తావా ఇస్తా గంట కదలకుండా నా చేతుల్లో ప్రేమ ఖైదీ వైపు జీతంగా నీకు రెండు ముద్దులు ఇస్తా మరి బోనస్ అవి ఉన్నాయి ఏడాది తర్వాత భర్తగా పర్మనెంట్ చేసి రెండేళ్ళలో తండ్రిగా ప్రమోట్ చేస్తా నో రిటైర్మెంట్ థ్యాంక్ యూ అయితే మీ ఉద్యోగంలో నేను వెంటనే జాయిన్ అయిపోతాను ఆకలిస్తే అన్నం పెడతావు